తెలుగుదేశం పార్టీలో రేగిన మంటలు ఆరనేలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రచార శంఖారావం కూడా మొదలైంది. వందలు కాదు వేల సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు వెంటరాగా సిరిపురాణ రాజసంతో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రచారాన్ని ప్రారంభించారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో అట్టహాసంగా సాగిన ఈ కార్యక్రమం రాష్ట్రంలోనే మొదటిదిగా చెప్పుకోవచ్చు. తొలి నుంచి ఇక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి తానే రెండో దఫా అభ్యర్థినంటూ చెప్పుకున్నారు. ఇదే సందర్భంలో ఇక్కడ అధికారికంగానే ప్రచారాన్ని మొదలుపెట్టారు ఆయన. కడప పార్లమెంటు వైకాపా ఇన్ఛార్జు, కడప నగర మేయర్ సురేష్ బాబు, మాజీ ఎంపీ అవినాష్ రెడ్డి, ఇతర ప్రముఖులు హాజరైన ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చారు. రెండో కాశీగా పేరుగాంచిన ముక్తి రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన రాచమల్లు ప్రచారాన్ని రామేశ్వరం నుంచి మొదలుపెట్టారు. కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డిని, ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా తనను రెండో మారు ఆదరించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైకాపా జెండా రంగులతో కూడిన చీరలు ధరించిన మహిళలు అందరినీ ఆకట్టుకున్నారు.
రామేశ్వరం టెంపుల్ నుంచి మరి ఇవాళ ప్రచార కార్యక్రమం మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం. 4.5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పరిపాలన మీరు చూశారు. ఎన్నికలప్పుడు ఇచ్చిన అన్ని హామీలను కూడా విస్మరించారు. అదే రకంగా 4.5 సంవత్సరాలుగా స్థానిక ఎమ్మెల్యేగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి నిధులు ఇవ్వకపోయినా, ఒక్కటంటే ఒక్క రూపాయి ఎమ్మెల్యే గ్రాంట్ ఇవ్వకపోయినా, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఒక్కటంటే ఒక్క రూపాయి ఎమ్మెల్యే నిధులు ఇవ్వకపోయినా, పెన్షన్లు ఇవ్వకపోయినా, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అనునిత్యం ప్రజల్లోనే ఉంటూ అన్ని వర్గాల ప్రజల తరపున ఈ ప్రభుత్వ వైఖరికి నిరసనగా పోరాటాలు చేస్తూ వస్త్ర వ్యాపారులకు అవసరమైనప్పుడు వాళ్ళ కోసం పోరాటం చేశారు. చేనేత వర్గాలకు సంబంధించిన పెన్షన్ల కోసం పోరాటం చేశారు. మున్సిపల్ గ్రౌండ్కు మరి అన్ని బిజినెస్ స్కూల్ గ్రౌండ్కు దాదాపు తన సొంత నిధులతో గ్రౌండ్ నిర్మాణం చేయించారు. ఈ రకంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా తను సొంతంగా చేపట్టారు. తను ఎన్ని ఇబ్బందులున్నా కూడా సొంతంగా చేపట్టారు. అదే రకంగా అనేక ప్రజా సమస్యల మీద అనునిత్యం గడిచిన 4.5 సంవత్సరాలుగా ఆయన పోరాటం చేశారు. ఖచ్చితంగా అటువంటి శాసనసభ్యునికి ఒక్కసారి అధికార పార్టీ శాసనసభ్యునిగా అతను కనుక ఉంటే ఖచ్చితంగా ప్రొద్దుటూరు అభివృద్ధిని అన్ని రకాలుగా ముందుకు తీసుకోపోగలరు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మరి ఆలోచన చేయండి, గమనించండి. రాబోయే రోజులు ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దీవెనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి దాదాపు 14 నెలల పాటు జరిగినటువంటి ప్రజా సంకల్ప యాత్రలో మరి ప్రజలంతా కూడా గమనించారు.
రాష్ట్రమంతా ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలనే నినాదం మరి రాష్ట్రమంతా వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో 10కి 10 స్థానాలు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచమని మరి నియోజకవర్గ ప్రజానీకాన్ని మనవి చేస్తున్నా.
రెండోసారి మీ అభ్యర్థిత్వాన్ని పరీక్షించుకోబోతున్నారు.
ఈరోజు చాలా శుభదినం. అమ్మవారి ఆత్మార్పణ జరిగిన రోజు. ఒక విజయం కోసం, జనహితం కోసం, ప్రాణ నష్టం జరగకుండా ఉండేదానికోసం, తనకు తానుగా విలువల కోసం అమ్మవారు ఆత్మార్పణ చేసుకునే రోజు ఈరోజు. చాలా గొప్ప రోజు. అటువంటి పవిత్రమైన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుపతిలో ఏడుకొండల వారి సన్నిధిలో విజయ శంఖారావాన్ని మోగించడం, అదే రోజున ఇక్కడ మేము కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా నేను, కడప పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్న సందర్భంలో ఇక్కడ నగారాను జిల్లా అధ్యక్షులు వారు మోగించడం, విజయ శంఖారావాన్ని ఇక్కడ మోగించడం, పూరించడం చాలా ఆనందదాయకంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులతో బయలుదేరిన మాకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానం తోడు కావాలని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి అభ్యర్థిస్తూ, రెండవసారి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని విశ్వసించాలని ఒక్కసారి మాకు అవకాశం కల్పించి ఈ రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో వచ్చాక మీ దీవెనలు ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా నేను వారిని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ నా యొక్క ప్రచారాన్ని నేటి నుంచి ఎన్నికల తుది వరకు జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు.